నమస్తే, welcome to A P news. Samarlakota పట్టణంలో ఈ నెల ఇరవై ఏడవ శనివారం సాయంత్రం జరిగే జనసేన వారాహి సభను పెద్దాపురం నియోజకవర్గ ప్రజలు విజయవంతం చేయాలని జనసేన జిల్లా అధ్యక్షులు పెద్దాపురం ఇన్ఛార్జి తుమ్మల రామస్వామి కోరారు. శుక్రవారం రాత్రి సామర్లకోట పట్టణంలోని గణపతి నగరంలోని నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త మంచెం సాయి గృహంలో మీడియా సమావేశం జిల్లా అధ్యక్షులు బాబు మాట్లాడారు. జనసేన రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి పాలన అందించాలని ప్రధాన లక్ష్యంతో తెదేపా బీజేపీ కూటమితో కలిసి ముందుకెళ్తున్నట్టు చెప్పారు. దానిలో భాగంగానే మే పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికల్లో కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, పెద్దాపురం కూటమి అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్పల విజయానికి నియోజకవర్గ ప్రజల ఓట్లను అభ్యర్థించేందుకు సామర్లకోటకు విచ్చేస్తున్నట్టు చెప్పారు. శనివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్టేషన్ సెంటర్లో జరిగే సభలో రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రజలు వైసీపీ ప్రభుత్వంలో ఎలా అన్యాయానికి గురవుతున్నారో, సీఎం జగన్ దళితుల ఇరవై ఏడు పథకాలను రద్దు చేసి ఏ విధంగా మోసం చేస్తున్నారో వివరిస్తారన్నారు. తనకు జిల్లా అధ్యక్షుని పదవి పొందిన తర్వాత ప్రథమంగా పవన్ కళ్యాణ్ సామర్లకోటకు విచ్చేస్తున్నందున నియోజకవర్గ పరిధిలోని ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో విచ్చేసి పాల్గొని సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బాబు కోరారు. ఇంకా సమావేశంలో పార్టీ జిల్లా కార్యదర్శి పిట్ట జానకి రామారావు మాట్లాడగా, పార్లమెంట్ నియోజకవర్గం కమిటీ సభ్యురాలు పెంకే వెంకటలక్ష్మి, పట్నా అధ్యక్షులు సరోజా వాసు, సామర్లకోట పెద్దాపురం పట్నాల యువత అధ్యక్షులు తోటా సాయి లక్ష్మణ్ దివాకర్, పెద్దాపురం పట్న గౌరవ అధ్యక్షులు కటారి శ్రీను, సీనియర్ నాయకులు చోడిశెట్టి ఇందిర, శ్రీదేవి, తుమ్మల ప్రసాద్, మల్లిరెడ్డి బుచ్చిరాజు, ఓబిలిశెట్టి నూకరాజు, సత్యబాబు కుమార్, తుమ్మల ప్రసాద్, శ్యామ్ రాజు, అత్తిలి కృష్ణ, దేశెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ కూడా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే అతి తక్కువ సమయంలోనే మేము ఇచ్చిన పిలుపుకు అందరూ స్పందించి అన్ని ఛానల్స్, అన్ని పత్రికా విలేకరులు వచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు మరి మొట్టమొదటిగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నన్ను కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా నియమించిన తర్వాత పెద్దాపురం నియోజకవర్గంలో జరుపుకునేటువంటి మొట్టమొదటి ప్రెస్ మీట్ ఈరోజు హడావుడిగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కూడా కారణం, రేపు అంటే ఇరవై ఏడవ తారీఖు నాడు శనివారం సాయంకాలం, అంటే రేపు సాయంత్రం ఐదున్నర గంటలకు జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి సామర్లకోట మున్సిపాలిటీలో రైల్వే స్టేషన్ సెంటర్ దగ్గర వారాహి విజయభేరి యాత్రలో భాగంగా రేపు రాబోయే ఎన్నికల్లో ప్రచారం నిమిత్తం ఇక్కడ ఎవరైతే జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థిగా పార్లమెంటు అభ్యర్థిత్వానికి పోటీ చేస్తున్నటువంటి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారి కోసం, అలాగే జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ కూటమి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు నిమ్మకాయల చినరాజప్ప గారు ప్రచారం కోసం రేపు సాయంత్రం సామర్లకోట పట్టణానికి పవన్ కళ్యాణ్ గారు రాబోతా ఉన్నారు. ప్రచారం నిమిత్తం ప్రజలని, ఓటర్లని అభ్యర్థించడం కోసం అందరూ నాయకులు ఓటర్లని ఓటు అడగడానికి వస్తారు. కానీ ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఓట్లని రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని ప్రజల్ని ఓట్లు అభ్యర్థించడం కోసం వస్తా ఉన్నారు. మరి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఓట్లు వెయ్యమని అడుగుతారు, కానీ ఓట్లు అభ్యర్థించి ప్రజల దగ్గర అడిగేటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఓట్లు అభ్యర్థించడానికి కూడా కారణం ఆయన ఒక దేశభక్తుడు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం అటువంటిది ఆయనకి. ఈ రాష్ట్రం నిలువెత్తున మోసపోయింది, రాష్ట్ర ప్రజలు అన్యాయానికి గురయ్యారు, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఓట్లు అభ్యర్థిస్తూ ఉన్నారు, కానీ ఆయన పదవుల కోసం కాదని సందర్భంగా చెప్పాలి. అనేక సార్లు దానికి కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఆయనకు ఉన్నటువంటి అభిమానం దేనికోసం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఆయన అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి ప్రజలు ఆయన్ని ఎంతో అభిమానించారు. ఈ రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని కానీ వారి యొక్క కుటుంబాన్ని కానీ అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రం బాగుండాలంటే మరి విజనరీ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం అవసరం ఈ రాష్ట్రానికి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక సిద్ధాంతం కోసం ఒక నీతి నిజాయితీగా రాష్ట్రాన్ని కాపాడాలనుకున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వారిద్దరూ ఏకమవడానికి కారణం ఈరోజు జగన్ రెడ్డి చేసేటువంటి అన్యాయం. అన్యాయం అంటే ఒక పక్క దళితులకి ఇస్తాననేటువంటి దళితుల్ని మోసం చేసి వారికి ఇచ్చేటువంటి ఇరవై ఏడు పథకాలని రద్దు చేసినటువంటి జగన్ రెడ్డి, పేదవారికి ఇల్లు పట్టాలు ఇస్తానని చెప్పి వారందరూ కూడా వారి నివాస యోగ్యానికి పనిచేయనటువంటి ప్రాంతాలంటే ముంపుకు గురయ్యేటువంటి ప్రాంతాల్లో వారు నివసించేటువంటి ప్రాంతానికి సుమారు పది కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇళ్ల పట్టాలు ఇవ్వటం, మద్య నిషేధం చేస్తానని చెప్పి అప్పుడే ఓటు అడగడానికి వస్తానని చెప్పి ఈ రాష్ట్రాన్ని మద్యం మీద వచ్చేటువంటి సొమ్ముతోనే నడుపుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఇసుక ప్రకృతి ఒడిలో కొట్టుకొస్తున్నటువంటి ఇసుకను కూడా మరి అధిక ధరలకు అమ్మి భవన నిర్మాణ కార్మికులు పట్టగొట్టడం, ఇటువంటి అనేక సమస్యలు. ఎక్కడా ఉద్యోగ కల్పన లేదు, కొత్త పరిశ్రమలు లేదు. ఈరోజు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు కనపడతా ఉంది కళ్ళ ముందు. ఇన్ని నేరాలు ఘోరాలు చూసే ఈ రాష్ట్రాన్ని కాపాడాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో మరి ఏదైతే నేను ఓటు చీలనివ్వనని చెప్పినటువంటి మాట కోసం మరి అన్యాయంగా ఒక సీనియర్ నాయకుడైనటువంటి రాష్ట్రాన్ని పద్నాలుగు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే అది సూచి చెలించిపోయి ఎలాగైనా ఈ ముఖ్యమంత్రిని గద్దె దించితే కానీ రాష్ట్రం బాగుపడదనేటువంటి ఉద్దేశం కోసం పొత్తికి తెరలేపి మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం జనసేన పార్టీ అయితే కూటమి ప్రభుత్వం నెగ్గుతుందని తెలిసినప్పటికీ ఈ జగన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించి ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టినటువంటి కారణంగా మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధి దిశలో పయనించాలి, సంక్షేమ ఫలాలు అందరికీ అందాలంటే మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయం పూర్తిగా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ మోడీ గారి యొక్క సహాయాన్ని కూడా కోరటం, కూటమిలో ఇటు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరి వారితో భాగస్వామ్యంగా.